సూటిగా 2-3 ప్రశ్నలు ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను. అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలకి 34% లోకల్ బాడీస్ లో రిజర్వేషన్ కల్పించినారు. దాదాపు 26 సంవత్సరాలు ఇది బీసీలో అనుభవించారు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 34% 26%కి అంటే 8% రిజర్వేషన్ తగ్గించారు. దీనివల్ల దాదాపు 16,800 మంది బీసీలు ఈ లోకల్ బాడీస్లో కానివ్వండి, ఈ ఎలక్షన్లో అనర్హులయ్యారు. ఇది నిజం అవునా కాదని వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ కార్పొరేషన్ ద్వారా 6,000 కోట్ల రూపాయలు బీసీల కోసం ఖర్చు పెట్టారు. మీరు ఖర్చు పెట్టింది 0, అవునా కాదా? బీసీ సప్లాన్ కింద అసలు బీసీ సప్లాన్ తీసుకొచ్చిందే తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. బీసీ సప్లాన్ ద్వారా 34,000 కోట్ల రూపాయలు మేము కేటాయించాం. దాంట్లో 30,000 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. మీరు కేటాయించిందంతా 0, మీరు ఖర్చు పెట్టిందంతా 0. ఆదరణ పథకం కింద బీసీలకి పనిముట్లు అందజేసేదానికి 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఎవడు? తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. మీరు ఖర్చు పెట్టిందంతా 0.